నటుడు, నిర్మాత బండ్ల గణేష్ టాలీవుడ్లో మరోసారి హాట్ టాపిక్గా మారారు. నటుడిగా మొదలై గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్తో స్టార్ ప్రొడ్యూసర్గా ఎదిగిన బండ్ల గణేష్ ఇప్పుడు కొత్త బ్యానర్ను ప్రారంభించారు. BG Blockbusters పేరుతో రెండో నిర్మాణ సంస్థను ప్రకటిస్తూ అధికారిక లోగోను విడుదల చేశారు. హృదయాలను తాకే కథలు, కొత్త టాలెంట్కు అవకాశం ఇవ్వడమే లక్ష్యమని ఆయన తెలిపారు. దాదాపు 10 ఏళ్ల విరామం తర్వాత నిర్మాతగా సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టడంతో టాలీవుడ్లో త్వరలో కొత్త సినిమాల ప్రకటనలు వచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. నటుడిగా కెరీర్ ప్రారంభించి నిర్మాతగా టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న బండ్ల గణేష్ తరచూ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారుతుంటారు. సినిమాల్లో కమెడియన్గా కనిపిస్తూ ప్రేక్షకులను నవ్వించిన బండ్ల గణేష్ ఆ తర్వాత నిర్మాతగా మారి భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మిస్తూ ఇండస్ట్రీ దృష్టిని ఆకర్షించారు. అదే సమయంలో ఆయన చేసిన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఎన్ని విమర్శలు వచ్చినా వాటికి తనదైన శైలిలో స్పందిస్తూ బండ్ల గణేష్ ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. నటన, నిర్మాణం, వ్యక్తిగత వ్యాఖ్యలు అన్నీ కలిపి బండ్ల గణేష్ టాలీవుడ్లో ఒక ప్రత్యేక క్యారెక్టర్గా నిలిచారు. నిర్మాతగా బండ్ల గణేష్ ప్రయాణం పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ తో మొదలైంది. రవితేజ హీరోగా ఆంజనేయులుతో నిర్మాతగా పరిచయమైన ఆయన ఆ తర్వాత పవన్ కళ్యాణ్తో తీన్ మార్ నిర్మించారు. ఈ రెండు సినిమాలు ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినా హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గబ్బర్ సింగ్తో బండ్ల గణేష్ కెరీర్ ఒక్కసారిగా మలుపు తిరిగింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలవడంతో బండ్ల గణేష్ స్టార్ ప్రొడ్యూసర్గా మారిపోయారు.